దేవుని ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నా. దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ అధ్యాయం మొదటి వచనం. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తు కూడా బ్రతికించెను. చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనం ధ్యానం చేస్తున్నటువంటి విషయాలు, మన యొక్క మునుపటి స్థితి, క్రీస్తులో మనం రాకమునుపు, క్రీస్తులో మనం నడవక మునుపు మన యొక్క మునుపటి స్థితి ఎలాగుందనేది దేవుని యొక్క వాక్యం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. మీరు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా, అంటే మన జీవితము అపరాధములతో నింపబడి ఉంది. మన జీవితము పాపముల చేత నింపబడి ఉన్నది. మన జీవితము అపవాది యొక్క కుతంత్రాలతో నింపబడి ఉన్నది. కనుక అటువంటి పరిస్థితుల్లో మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన తలంపులు అన్నీ కూడా మరి పాపంతో, అపవాది తలంపులతో నింపబడ్డాయి. తద్వారా మనం మరణించేటువంటి స్థితిలోకి మనం వెళ్ళిపోయాం, చచ్చిపోయాం. ఏ విధమైనటువంటి దైవ తలంపులు లేకుండా, ఏ విధమైనటువంటి మరి క్రీస్తు గురించినటువంటి ఆలోచనలు మనకు లేకోకుండా మనము లోక సంబంధముగా, అపవాది యొక్క బానిసలముగా, అపవాది యొక్క అనుచరులముగా మనం ఉండి మనము ఆత్మీయతలో చనిపోయిన వారమై ఉన్నాం. అయితే క్రీస్తు మనల్ని బ్రతికించాడు. నిర్జీవమైనటువంటి స్థితిలో నుండి జీవార్థమైనటువంటి స్థితిలోకి క్రీస్తు మనల్ని నడిపించాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా మునుపటి స్థితిని జ్ఞాపకం చేసుకోవాలి. ఒకప్పుడు నా జీవితం ఎలాగుంది, ఇప్పుడు క్రీస్తు నన్ను ఎలాగున మార్చాడు అనేటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. ఈ పోలిక లేకపోతే మనం ఆత్మీయతలు ఇంకా బలపడలేం. ఈ గ్రహింపు లేకపోతే మనం క్రీస్తులో నిలబడలేం.
అందుకే 2వ అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తే మన మునుపటి స్థితి ఎంత భయంకరంగా ఉందంటే, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అపవాదిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించు ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. ఈ ప్రపంచ ధర్మం ఏంటి? ఈ ప్రపంచ ధర్మం అవినీతి, అన్యాయము, అక్రమము, అపవిత్రత, దేవునికి విరుద్ధమైనటువంటి క్రియలన్నీ కూడా ఈ లోకంలో జరుగుతూ ఉన్నాయి. అదే లోక ధర్మం. మనిషిని మనిషిగా ప్రేమించటం ఈ లోక ధర్మం కాదు. ఒక వ్యక్తికి సహాయం చేయడం ఈ లోక ధర్మం కాదు. ఒక వ్యక్తిని అణగద్రొక్కి ఇంకా నాశనకరమైనటువంటి మార్గములో ఆ వ్యక్తిని నడిపించడం ఈ లోక ధర్మం. కనుక ఇటువంటి భయంకరమైనటువంటి స్థితి, ఒక బాండేజ్, ఒక బంధించబడినటువంటి జీవితము, మునుపటి స్థితి ప్రతి ఒక్కరు కలిగి ఉన్నారు. అయితే క్రీస్తులో పిలవబడిన తర్వాత, క్రీస్తులోనికి వచ్చిన తర్వాత వారి జీవితాలు గొప్పగా మార్చబడ్డాయి, వారి జీవితాలు ఉన్నతంగా మార్చబడ్డాయి. కనుక ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకుంటమే. అయితే క్రీస్తు రక్తములో కడగబడిన తర్వాత ఈ లోక ధర్మం ఏదైతే దేవుని ధర్మానికి, పవిత్ర గ్రంథమైనటువంటి పరిశుద్ధ బైబిల్ గ్రంథానికి విరుద్ధముగా ఏ క్రియ కూడా నీలో కనబడకూడదు. ఎందుకంటే ఇది క్రీస్తు అభినందించే క్రియ కాదు, క్రీస్తు కోరుకునేటువంటి నడవడిక కాదు. ఒకప్పుడు నీ జీవితం అలాంటిదే, ఒకప్పుడు నీ జీవితం అలాగుంది. కానీ క్రీస్తులోకి వచ్చిన తర్వాత నువ్వు సపరేట్ చేయబడ్డావు కాబట్టి, నువ్వు ప్రత్యేకంగా వేరు చేయబడ్డావు కాబట్టి నీ జీవితం ప్రత్యేకంగా ఉండాలి. We are separated people. లోకములో నుండి వేరు చేయబడినటువంటి వ్యక్తులుగా, ప్రత్యేకించబడినటువంటి వ్యక్తులముగా మనం ప్రభు కొరకు జీవించవలసిన వారమై ఉన్నా. మరొక మాటను ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే 3వ వచనంలో, వారితో కలిసి మనమందరము శరీరం యొక్క మనస్సు యొక్క కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించు కడమ వారి వలె స్వాభావికంగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. మనం చేసేటువంటి ప్రతి క్రియ కూడా దేవునికి కోపం పుట్టించేదిగా, మనం చేసేటువంటి ప్రతి క్రియ కూడా, అపవాది సంబంధమైనటువంటి ప్రతి క్రియ కూడా దేవుని ఉగ్రత మన మీదకు మనమే కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కనుక ఇటువంటి పరిస్థితి నీవు ఒకప్పుడు కలిగి ఉన్నావు. అయితే మరలా ఆ పరిస్థితుల్లోకి నువ్వు వెళ్ళకూడదు. నువ్వు పాపాన్ని ప్రేమించినటువంటి వ్యక్తిగా ఉన్నావు, పాపం జోలికి వెళ్ళకూడదు. ఆ పాపాన్ని విడిచిపెట్టి క్రీస్తును జీవిస్తున్నటువంటి వ్యక్తిగా ఉండాలి. అలాగే అపవాదిని అనుసరించావు, అపవాది యొక్క క్రియలను అనుసరించావు, అపవాదిని విడిచిపెట్టి ప్రభువుని వెంబడించడం కొనసాగించాలి. అలాగే లోక సంబంధమైనటువంటి ధర్మం చొప్పున నువ్వు జీవించావు, ఆ ధర్మాన్ని వదిలి క్రీస్తు యొక్క ధర్మాన్ని, ధర్మశాస్త్రాన్ని, బైబిల్ గ్రంథాన్ని ఇది నువ్వు పట్టుకొని ప్రభు కొరకు ఈ లోకంలో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా నువ్వు జీవించాలి. అలాగే దేవుని యొక్క ఉగ్రత నుండి మనం తప్పించబడ్డాం. దేవుని యొక్క ఉగ్రత నుండి మనం తప్పించబడ్డాం. కనుక క్రీస్తుని ఎడల చేసినటువంటి కార్యాలు ఎంత ఉన్నతమైనవో, దేవుడు నిన్ను ఎలాగున ప్రత్యేకపరిచాడో, దేవుడు నిన్ను ఎలాగున సపరేట్ చేశాడో, దేవుడు నీ ఎడల ఎలాగున ఉన్నతమైన కార్యాలు చేశాడో, ఇవి ఆధ్యాత్మికంగా నువ్వు గ్రహించాలి. వీటిని గ్రహించి ప్రభువులో నువ్వు జీవించటానికి నీ మనసును స్థిరం చేసుకున్నట్లయితే, నీ మనసును సరైనటువంటి ఆలోచనలతో నువ్వు నిర్ధారణ చేసుకున్నట్లయితే ప్రభువులో ఉన్నతమైనటువంటి దీవెనలు పొందుకుంటావు. అట్టి కృపా సమాధానాలు దేవుడు ప్రతి ఒక్కరికి మెండుగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీకు వందనాలు. నాయన, ఒకప్పుడు మునుపటి స్థితి ఎలాగున్నదో, మేము ఏ రీతిగా జీవించామో, ఏ రీతిగా ఈ ప్రపంచ ధర్మానికి బానిసలుగా ఉన్నాము నాయన, నువ్వు తెలియచేశావు. ఇకనైనా ప్రత్యేకించబడినటువంటి వ్యక్తులుగా ప్రతి ఒక్కరూ క్రీస్తుకు నాయన రాయబారులముగా, క్రీస్తుకు అనుసరులముగా ప్రతి ఒక్కరు జీవించడానికి కృపనివ్వండి. ఎవరెవరు ఎలాంటి అవసరాలతో ఉన్నారో వారందరూ కూడా వారి అవసరాలను మీరు తీర్చండి. మా ప్రభువా, మరి రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. పాప శాపాల నుండి నాయన మీరు విడుదలనివ్వండి. అపవాది తంత్రాల నుండి విడుదలనివ్వండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు దేవుని నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు, ఆయన కృపా సమాధానాలు మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.